Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కట్టె పొంగలండి. రేపటి నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి కదా. అమ్మవారికి మొదటి రోజున కట్టె పొంగలి ప్రసాదంగా నివేదిస్తూ ఉంటారు కదా. సో అటువంటి కట్టె పొంగల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక కప్పు బియ్యం అయితే తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు రేషన్ బియ్యం కూడా యూజ్ చేసుకోవచ్చు. దాన్ని 2 సార్లు కడిగేసుకుని ఒక అరగంట నానిద్దాం. ఈలోపే స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకున్నాను. అందులోని అరకప్పు పెసరపప్పు అయితే వేసుకుంటున్నానండి. పెసరపప్పు వేసుకుని లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. దీన్ని కూడా ఒక 2 సార్లు కడిగేసి తీసుకుందామండి. కడిగిన తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు కుక్కర్ తీసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుందాము. అందులోని మనం శుభ్రం చేసి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకుందాం. వేసేసుకుని 6 కప్పుల నీళ్లు పోద్దామండి. ఎక్కువ నీళ్లు పోయడం వల్ల మనకి సాయంత్రం దాకా కూడా కట్టె పొంగలి మంచి కన్సిస్టెన్సీలోనే ఉంటుందండి, అంటే జారుగానే ఉంటుంది. సో ఇలా 6 కప్పులు నీళ్లు పోసేసుకుని రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకుని అందులోనే కొద్దిగా పసుపు వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందాము. కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసి మూడే మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈలోపే వేరొక పక్కన స్టవ్ వెలిగించి దానిపైన ప్యాన్ పెట్టుకున్నాను. ఆ ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకున్నాను. ఇప్పుడు అందులోని 2 ఇంచుల అల్లాన్ని చిన్నగా తురుముకుని వేసుకుంటున్నానండి. అందులోని ఒక 2 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అందులోని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, అర స్పూను మిరియాలు, ఒక టేబుల్ స్పూను జీడిపప్పు వేసేసుకుని పోపులన్నీ కూడా కమ్మటి వాసన వచ్చేదాకా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందామండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోని 3 ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని మనం ఫ్రై చేసుకుందాం. పోపు కమ్మటి వాసన రావాలండి. చూడండి, పోపు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపే మన కుక్కర్ 3 విజిల్స్ వచ్చేసిందండి. కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. రైస్ బాగా ఉడికిపోయింది. ఒకసారి నార్మల్గా కలుపుకుంటున్నాను. ఇందులోనే మనం ఇప్పుడు తాలింపును వేసేసుకుందామండి.
వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని అమ్మవారికి ప్రసాదంగా నివేదించడమేనండి. మన కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching my video.